హాయ్ ఫ్రెండ్స్, ఈ blouse cutting వీడియో చూసారు కదా, అలాగే స్టిచ్చింగ్ వీడియో కూడా చూసేయండి. ఈ బ్లౌజ్ వచ్చేసి పదమూడు సంవత్సరాలు అయింది స్టిచ్చింగ్ చేసి. ఇది చూడండి, ఒక స్టిచ్చింగ్ మాత్రమే తీసుకున్నారనమాట, అంతే. పర్ఫెక్ట్గా ఇది ఎలా ఉంటే అలాగా స్టిచ్చింగ్ అయితే చేశాను. ఓన్లీ చేతుల పొడవు బ్లౌజ్ పొడవు మాత్రమే పెంచాను. చూడండి, ఇలాంటి పర్ఫెక్ట్ ఫినిషింగ్ మీరు కూడా ఇవ్వాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. అలాగే ఈ వీడియో ఎందుకు మీకు చూడమంటున్నాను అంటే, క్లాత్ తక్కువగా ఉన్నప్పుడు ఎలా కట్ చేసుకోవాలో కటింగ్ చూస్తారు కదా, స్టిచ్చింగ్ కూడా చూసేయండి. ఆ కటింగ్ చేసిన విధానాన్ని ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇది షోల్డర్ జాయింట్ అలా ఉంటుంది, కటింగ్ అయితే ఉండదు. ఫ్రంట్ బా ఫ్రంట్ బ్యాక్ షోల్డర్ జాయింట్ అయితే అలాగే ఉంటుంది. మొత్తం బ్లౌజ్ అంతా ఓకే, పర్ఫెక్ట్ కొలతలు అయితే ఉన్నాయి, మీకు ఇప్పుడు చూపించాను కదా. ఇక ప్రతి చోట ఈ బ్లౌజ్ కొలత పర్ఫెక్ట్గా ఉంది. ఇక స్టిచ్చింగ్లోకి వెళ్ళిపోదామా? కటింగ్ చేసి పెట్టిన బ్లౌజ్ పీస్ చూడండి. ఇప్పుడు నెక్ పీస్లు అయితే రెడీ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసి జాయింట్ చేసుకోండి. క్రాస్ కటింగేనండి ఈ నెక్ పీసులకి, ఎప్పుడైనా సరే పైపింగ్కైనా హెమ్మింగ్కైనా క్రాస్ పీస్లే తీసుకోండి. వీడియోలో చూపిస్తున్న విధంగా చూ జాయింట్ చేసుకోండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు, క్రాస్ బెల్ట్ వచ్చేసి రెండు మెయిన్ క్లాత్లు, నాలుగు వచ్చేసి లైనింగ్ క్లాత్ పీసులు తీసుకుంటాను. లైనింగ్ క్లాత్లు కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఈ మెయిన్ క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. కుట్టిన తర్వాత కట్ చేసుకోవచ్చు. ఇలా ఎదురెదురు పెట్టి కట్ కుట్టేసేయండి క్రాస్ బెల్ట్ని. ఒక లేయర్ తీసి ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసి కుట్టేయండి. క్రాస్ బెల్ట్ కుట్టడం చాలామందికి బాగానే వచ్చు, కాకపోతే వీడియోలో చూపిస్తున్నాను, కొత్తగా నేర్చుకునే వాళ్ళకు యూజ్ అవుతుందని. ఈ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోండి, సమానంగా ఉండేటట్టు చూసుకోండి. రెండు సమానంగా ఉన్నాయి. ఇక వీటిని పక్కన పెట్టేసి హ్యాండ్స్ కుట్టుకోండి. హ్యాండ్స్ వచ్చేసి హెమ్మింగ్ లేకుండా కుట్టుకోవాలి. అంటే చూడ్డానికి పట్టీ ఉంటుంది, హెమ్మింగ్ ఉండదు, హెమ్మింగ్ చేయాల్సిన పని ఉండదు. చూడండి, సమానంగా తీసుకున్నాను. చిన్నగా ఫోల్డింగ్ చేసి లైనింగ్ని అలాగే మెయిన్ క్లాత్ని కుట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి చిన్నగా. మనకు పట్టీ ఎంత కావాలో, అంటే మనం కటింగ్ చేసేటప్పుడు ఎంతైతే వదులుంటామో అంత ఫోల్డింగ్ చేసి కుట్టిన తర్వాత ఇలాగ చూసుకోండి ఒకసారి.
ఇలా లైనింగ్ జాయింట్ చేసుకుంటే కనుక మనము హెమ్మింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. చేతులకి అలాగే నడుము పట్టి దగ్గర హెమ్మింగ్ అవసరం ఉండదు. నెక్ దగ్గర కావాలంటే మనము హెమ్మింగ్ చేసుకోవచ్చు లేదా పైపింగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇది రెండించీలు వదిలేసి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ అంతా అయిపోయింది. ఇక బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కుట్టుకోవడమే. చూడండి, ఇక్కడ నడుము పట్టి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి ఇలాగ లోపల వైపు ఇది ఉల్టా ఇలా ఒకసారి కుట్టేసేయండి. నీట్గా పెట్టుకొని లైనింగ్ని సమానంగా ఉండేటట్టు పెట్టుకొని చిన్న దగ్గరగా ఒక కుట్టు వేసేయండి. తర్వాత ఒకసారి ఫోల్డింగ్ చేసేయండి. అంటే మెయిన్ క్లాత్ ఎక్కువగా ఉంది, లైనింగ్ తక్కువ తీసుకున్నాను కదా, అందుకని సమానంగా ఉంటే కనుక సమానంగా ఫోల్డింగ్ చేసుకోండి. ఇప్పుడు చూడండి, ఎంతైతే వదిలామో పట్టీకి అంత ఫోల్డింగ్ చేస్తూ కుట్టేసేయండి. ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే మనకు హెమ్మింగ్ చేసే పని తప్పుతుంది. చూడండి, పర్ఫెక్ట్గా చూడ్డానికి హెమ్మింగ్ పట్టి ఉంటుంది కానీ హెమ్మింగ్ ఉండదు, కుట్టు కూడా బయటకు కనబడదు. చూడండి, పెద్ద కుట్టు పెట్టేసి క్లాత్ అటు ఇటు జరగకుండా ఇలా ఒక కుట్టు వేసేయండి. ఇలా ఒక కుట్టు వేయడం వల్ల క్లాత్ జారకుండా ఉంటుంది మనకు. అంటే కుట్టిన తర్వాత కావాలంటే బ్లౌజ్ అంతా రెడీ అయిన తర్వాత ఈ కుట్టు తీసేసుకోవచ్చు. బ్లౌజ్ అంతా రెడీ అయ్యాక కుట్టు తీసేస్తున్నాను నేను. ఇలాంటి బ్లౌజులకు మాత్రం ఇలా కుట్టేసుకోండి, జారిపోకుండా ఉంటుంది క్లాత్ అయితే. ఇప్పుడు చుట్టూరా మనము నార్మల్ లైనింగ్ బ్లౌజులు ఎలాగైతే కుడతామో అలాగ చుట్టూరా కవర్ చేసేయండి. ఈ బ్లౌజ్ యొక్క వెరైటీ ఏంటంటే మనం తక్కువ టైంలో కటింగ్ చేసుకోవచ్చు, అలాగే తక్కువ టైంలో కుట్టేయచ్చు అనమాట. అందుకని ఇలాంటి కటింగ్ బాగా యూజ్ అవుతుంది. ఇలాంటి కటింగ్ అందరికీ సూట్ అవ్వదు, ఎందుకంటే చాలామంది క్రాస్ కటింగ్ అడుగుతారు కదా. క్రాస్ కటింగ్ కావాలి అనుకునే వాళ్ళకు క్రాస్ కటింగే చేసివ్వండి. నార్మల్ కటింగ్, స్ట్రైట్ కటింగ్ అడిగే వాళ్ళకు మాత్రం ఈ కటింగ్ బాగా సూట్ అవుతుంది. ఈ కటింగ్ వల్ల మనకు టైం వేస్ట్ అవ్వదు, అలాగే తక్కువ క్లాత్ ఉన్నా కూడా అడ్జస్ట్ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇలా కుట్టేటప్పుడు మొత్తం అంతా ఒకేసారి కుట్టేయచ్చు. చూడండి, బ్యాక్ పార్ట్కి కూడా నడుము పట్టి దగ్గర హెమ్మింగ్ ఉండదు. ఇప్పుడు ఈ సైడ్స్ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసుకుందాము. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా కట్ చేసిన తర్వాత ఫ్రంట్ దగ్గర ఫ్రంట్ జాయింట్ అలాగే ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి ఉక్స్ పట్టి దగ్గర. చూడండి, ఉక్స్ పట్టి దగ్గర జాయింట్ కట్ చేస్తున్నాను.
ఇలా కుట్టిన బ్లౌజులు పర్ఫెక్ట్గా సెట్ అవుతాయండి, చాలా బాగుంటాయి అన్నమాట. స్ట్రైట్ కట్ బ్లౌజ్ తొడుక్కునే వాళ్ళకు ఇలాగే కుట్టివ్వండి. సమయం తక్కువ కా అంటే తక్కువ టైంలోనే మనకు బ్లౌజ్ రెడీ అవుతుంది. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా తర్వాత ఇక్కడ కొంచెం ఒక్క పాయింట్ అంటే ఒక పాయింటే క్రాస్ తీసుకోండి రౌండ్ వైపు ఇలాగా రెండుసార్లు స్టిచ్చింగ్ వేసేయండి. దారం ఎక్కువ కట్ అవుతుంది, స్పీడ్గా కుడుతున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు థర్టీ ఫైవ్ మినిట్స్లో అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ ఫ్రంట్ టక్స్ కుడుతున్నాను. ఫ్రంట్ టక్స్ కుట్టిన తర్వాత చాలామందికి డౌట్ ఉంటుంది, క్రా అంటే క్రాస్ బెల్ట్ ఎలా కుట్టాలి, షోల్డర్ జాయింట్ అలాగే ఉంది కదా అని. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను. చూడండి, ఇలాగా ఫ్రంట్ పార్ట్ టక్స్ అన్నీ కుట్టేశాను. ఒకవేళ సింగిల్ బ్లౌజులు అయితే కొంచెం చూసుకొని కుట్టండి, ఉల్టా సీదా మార్క్ చేసుకొని. ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి అవసరం లేదు. ఇప్పుడు చూడండి, క్రాస్ బెల్ట్లు నార్మల్గా మనం ఎలా కుడతామో అలాగే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. అది ఎందుకు వదిలేయాలంటే ఉక్స్ పట్టి సమానంగా అంటే ఉక్స్ పట్టి కాజపట్టి స్ట్రైట్గా రావాలి అంటే ఇలా కుట్టుకోవాలన్నమాట. లోపల టక్ ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇంకొక వైపు కూడా మీకు కుట్టి చూపిస్తాను. అలా ఒక హాఫ్ ఇంచ్ ముందుకు వదలడం వల్ల స్ట్రైట్గా ఉంటుంది. ఇప్పుడు చూడండి ఫోల్డింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇటు సైడ్ రౌండ్ సైడు ఈ క్లాత్ అంతా జరపాలన్నమాట. ఇలాగ ఫోల్డింగ్ చేసేసి స్టిచ్చింగ్ చేసేయాలి. తీయడానికి కొంచెం ఇక్కడ లూజ్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. చూడండి, ఇలాగా క్రాస్ బెల్ట్ ఇలా స్టిచ్చింగ్ చేసేయడమే. షోల్డర్ జాయింట్ ఉన్నా కూడా మనకు అడ్డు లేకుండా వచ్చేస్తుంది. యువతల సైడ్ కూడా చూడండి, మీకు కన్ఫ్యూజ్ అయితే కనుక ఇంకొకసారి చూసినట్టుంటుంది. చూడండి, వెడల్పు ఉన్న సైడ్ క్లాత్ని పెట్టేసేయాలి. లోపల క్లాత్ జాయింట్ ప తగులుకోకుండా చూసుకోండి. చూడండి, ఇంతే, చాలా ఈజీగా స్టిచ్చింగ్ అయితే అయిపోతుంది. ఒకవేళ మీకు ఇలా రాలేదు అంటే కనుక నార్మల్గా కుట్టేసేయండి, ఇబ్బంది ఏం లేదు. ఉక్స్ పట్టి కుట్టుకుంటున్నాను. లెఫ్ట్ సైడ్ వచ్చేసి ఉక్స్ పట్టి వస్తుంది, రైట్ సైడు కాజా పట్టి, ఐ పట్టి అంటాం కదా అది.
ఉక్స్ పట్టి కొంచెం క్రాస్ వచ్చింది, అందుకని స్ట్రైట్గా కుడుతున్నాను. ఒక రెండు కుట్లు కుట్టేసాను అనమాట. తర్వాత ఇలా ఫోల్డింగ్ చేసి ఉక్స్ పట్టి కుట్టడం అయిపోయింది. ఇప్పుడు కాజా పట్టి, ఐ పట్టి అంటాం కదా దాన్ని ఒకేసారి నేను కాజా పట్టి కాజాలు కుట్టేస్తున్నాను మిషన్ మీదే. హ్యాండ్తో అయితే కుట్టట్లేదు, చాలా తక్కువ టైంలో బ్లౌజ్ రెడీ అవ్వాలి, అందుకని నేను హ్యాండ్తో కుట్టట్లేదు. ఇలా మిషన్తోనే జా అంటే బాగా కుట్టామంటే ఇదే బెటరు, అస్సలు ఊడిపోవు అనమాట. చేత్తో కుట్టినవన్నా దారాలు తెగిపోతాయి అనమాట. దీన్నైతే నీట్గా బ్లౌజ్ ఉన్నన్నాళ్ళు ఉంటుంది. అయిపోయింది రెండు నిమిషాల్లో అంతే. నెక్కి మాత్రం నేను హెమ్మింగ్ పట్టే కుడతాను, ఎందుకంటే ఈమెకు హెమ్మింగే అవసరము, పైపింగ్ అంతా ఇష్టపడదు. ఇప్పుడు ఉక్స్ పట్టి ఇది చూసుకోండి, రౌండ్ ఫ్రంట్ సైడ్ రౌండ్ హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నాయా అని సరిపోతుంది. లెఫ్ట్ సైడ్ కూడా చూసుకోండి, లెఫ్ట్ సైడ్ కొంచెం కట్ చేయాల్సి వస్తుంది. ఉక్స్ పట్టీలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని ఎక్కువ తక్కువ ఉంటే కనుక కట్ చేసుకోండి. ఇప్పుడే చూడండి కొంచెం ఎక్కువగా ఉంది ఉక్స్ పట్టి లెఫ్ట్ సైడ్ది. లెఫ్ట్ సైడ్ది ఎప్పుడైనా సరే కొంచెం ఎక్కువగానే వస్తుంది, చూసి జాగ్రత్తగా కట్ చేసుకుంటేనే, లేదంటే కనుక ఒకటి పొడవు ఒకటి చిన్నగా వస్తుంది అనమాట. ఇలా పెట్టి చూస్తే పర్ఫెక్ట్గా సెట్ అయ్యింది. ఇక ఫ్రంట్ షేప్ తీయడమే కొంచెము, అంతేనండి. ఇక హ్యాండ్ జాయింట్ చేసుకుంటే చూడండి ఎంత ఈజీగా బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే అయిపోయింది. నాకు థర్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది ఈ బ్లౌజ్ కుట్టడానికి. అదే మనము క్రాస్ కటింగ్ కానీ షోల్డర్ కటింగ్ ఉండ ఉండే బ్లౌజ్ కానీ కుట్టాలంటే ఫార్టీ ఫైవ్ మినిట్స్ లేదంటే ఫిఫ్టీ మినిట్స్ దాకా పడుతుంది. చూడండి హ్యాండ్ కూడా కరెక్ట్గా సెట్ అయ్యింది. ఇలా చూసుకొని మీరు హ్యాండ్ జాయింట్ చేసుకోండి, అప్పుడు మీకు పర్ఫెక్ట్ జాయింట్ అయితే వస్తుంది, ప్లస్ గుర్తు వస్తుంది చక్క కింద. చూడండి కరెక్ట్గా మ్యాచ్ అయింది. ఖర్చు హ్యాండ్కి పెట్టిన ఖర్చు అలాగే చెస్ట్ దగ్గర పెట్టిన ఖర్చు పర్ఫెక్ట్గా మ్యాచ్ అవ్వాలి, అప్పుడే మనకు బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది అని అర్థము. ఒకవేళ ఒక పాయింట్ అటు ఇటు జరిగినా పర్లేదు, హాఫ్ ఇంచ్ అట్లా వస్తే మాత్రము బ్లౌజు సరిగ్గా లేదని అర్థము. ఒక పాయింట్ అయితే ఏమీ కాదు, ఒక పాయింట్ రెండు పాయింట్లు అయితే అలా ఏమి ఉండదు, నీట్గానే ఉంటుంది. షోల్డర్ దగ్గర నుంచి నేను స్టార్ట్ చేస్తాను ఎప్పుడైనా సరే హ్యాండ్స్ కుట్టుకోవడము. ఇలాగైతేనే మనకు పర్ఫెక్ట్గా సెంటర్ అనేది వస్తుంది.
చూడండి, హ్యాండ్ జాయింట్ ఎంత ఈజీగా రెండు కుట్లు రెండు రెండు కుట్లు అయితే వేసేయాలి. ఇప్పుడు హ్యాండ్ జాయింట్ ఎంత పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇక నెక్ పీస్ కుట్టుకోవాలి. రౌండ్కి హెమ్మింగ్ పట్టి కాబట్టి ఒకసారి చెక్ చేసి ఆది బ్లౌజ్ని పెట్టి చెక్ చేసుకోండి. ఒకవేళ తక్కువ ఉంటే కనుక ఇప్పుడే కట్ చేయండి. ఇది కరెక్ట్గానే ఉంది. ఇక ఫ్రంట్ కూడా చెక్ చేసాము, కరెక్ట్గా ఉంది కాబట్టి ఇంకా బ్యాక్ సైడ్ మాత్రమే కొద్దిగా తీయాలి. కొంచెము ఒక పాయింట్ ఇలా పెట్టి చూస్తే పర్ఫెక్ట్గా తెలుస్తుంది. సరిగ్గా సరిపోతుంది కుట్టిన తర్వాత. కాకపోతే కొంచెం ఈ క్రాసెస్ ఒక్కటి తీస్తే సరిపోతుంది, మరీ ఎక్కువైతే అవసరం లేదు. కటింగ్ చేసేటప్పుడే ఇలాగ నీట్గా కట్ చేసామంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. ఇప్పుడు నెక్ పీస్ కుట్టుకోవాలి. నెక్ పీస్ వచ్చేసి వన్ ఇంచ్ వెడల్పే ఉంది చూడండి. ఇలా వన్ ఇంచ్ వెడల్పు తీసుకుంటే చాలు, చాలా బాగా వస్తుంది. చిన్నగా పట్టీ వెడల్పు ఉండకుండా నైస్గా ఉంటుంది. ఇలా సమానంగా కుట్టుకుంటూ రావాలి. మొత్తం నెక్ పీస్ అంతా సమానంగా కుట్టుపడాలి, కరెక్ట్గా మధ్యలో పడుతుంది. పాదం వెడల్పు మాత్రమే ఉంటుందన్నమాట. ఫోల్డింగ్ చేసిన తర్వాత అవతల పాదం అవతల కానీ యువతలకు కానీ క్లాత్ మిగలకూడదు. అలా ఉంటే కనుక హెమ్మింగ్ పట్టి చిన్నగా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ ఇలాగైనా ఫోల్డ్ చేసుకోండి, లేదంటే ఇలాగైనా లోపల వైపు అయినా ఫోల్డ్ చేసుకోండి, లేదా అలా వదిలి అయినా ఫో కట్ ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ కుట్టుకుంటూ ఉంటే చివరన మనము కుట్టేటప్పుడు అంటే పెద్ద కుట్టు పెట్టి కుట్టినప్పుడు ఫోల్డింగ్ చేసి కుట్టేసేయచ్చు. ఇది వచ్చేసి ఇంకొంచెం కట్ చేసి ఈ ఎక్స్ట్రా ఇది కుట్టేటప్పుడు ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. ఈ క్లాత్ ఎక్స్ట్రా అది మనం కుట్టిన పీస్ కట్ చేయకండి, లోపల ఎక్స్ట్రా ఉండేది మాత్రమే కట్ చేయండి. ఇలా ఫోల్డింగ్ చేసి పెద్ద కుట్టు పెట్టేసేయండి. ఈ కుట్టు విప్పేస్తాం కదా హెమ్మింగ్ చేసి, అందుకని ఈ కుట్టుని పెద్దగా దూరం కుట్టు పెట్టి కుట్టేసేయండి. ఇలాగే కూడా హెమ్మింగ్ చేసేయచ్చు, కాకపోతే బయటకు హెమ్మింగ్ ఇచ్చామంటే వాళ్ళకు సరిగ్గా రాక నీట్గా చేయరు. అందుకని ఈ కుట్టు ఉంటే కనుక నీట్గా చేసేస్తారు.
అయిపోయింది. ఇప్పుడు రౌండ్ దగ్గర అంతా స్టిచ్చింగ్ అయిపోయింది, ఫ్రంట్ అంతా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇప్పుడు సైడ్ జాయింట్ మాత్రమే మిగిలింది. చూడండి, కరెక్ట్గా సెట్ అయింది. మనం హ్యాండ్ దగ్గర నుంచి మార్క్ చేసుకోండి ఐదున్నర ఇంచులకి. ఐదున్నర ఇంచులకి మార్క్ చేసిన తర్వాత ఇలాగా నాలుగు నాలుగు కుట్లు అయితే వేయాలనుకున్నాం కదా, అప్పుడు అక్కడ స్టార్ట్ చేసి నాలుగు, తర్వాత దారం కట్ చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి. నడుము దగ్గర నుంచి ఇలా నాలుగు కుట్లు ఇక్కడ కూడా వేసేయండి. అప్పుడు హెచ్చు తగ్గులు అనేవి రాకుండా నీట్గా ఉంటుంది సైడ్ జాయింట్. చూడండి, ఇలాగా స్ట్రైట్గా ఉండాలి షోల్డర్ దగ్గర నుంచి హ్యాండ్ వైపు. తర్వాత ఇక్కడ చూడండి, మార్కింగ్ మీకు ఇక్కడ కుట్టు పడుతుందని చూపిస్తున్నాను. ఇలా మీకు ఎన్ని కావాలంటే అన్ని స్టిచ్చెస్ అయితే వేసేసుకోవచ్చు. అయిపోయింది, ఒక సైడ్ జాయింట్ అంతా అయిపోయింది. చూడండి, మీకు చూపిస్తాను కరెక్ట్గా ఎంత నీట్గా సైడ్ జాయింట్ దగ్గర ప్లస్ గుర్తొచ్చిందో మీరే చూస్తున్నారు కదా. చాలా నీట్గా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకో సైడ్ కూడా జాయింట్ చేస్తున్నాను. మీకు బ్లౌజ్ అంతా కూడా స్టిచ్చింగ్ ఎక్కడా కూడా కట్ చేయకుండా నీట్గా చూపించాను. మీకు వీడియో మొత్తం ఎందుకు పెట్టాలనుకున్నాను అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఒక ఐడియా ఉంటుంది. ఇలాంటి వీడియో చూసారంటే బ్లౌజ్ అంతా కుట్టేస్తారు. అందుకని నేను వీడియోని ఎక్కడ కూడా కొంచెం కూడా మిస్ చేయకుండా అంతా పెట్టాను. తప్పకుండా చూస్తారని అనుకుంటున్నాను. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా టైలరింగ్ నేర్చుకుంటూ ఉంటే కనుక షేర్ చేయండి ఈ వీడియోని. ఇలాగ బ్యాక్ టక్స్ కూడా పెట్టేశాను. దీన్ని ఓవర్లాక్ చేసి ఇచ్చేయడమే. ఉక్సులు ఒక్కటే కుట్టడం ఉంది, హెమ్మింగ్ ఉక్సులు ఓవర్లాక్ చేసి ఇచ్చేస్తాను. చూడండి, మీకు బ్లౌజ్ కూడా కొలిచి చూపిస్తున్నాను. పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఈ ఆది బ్లౌజ్కి నేను కుట్టిన బ్లౌజ్కి ఎక్కడ వన్ పాయింట్ కూడా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా నీట్గా సెట్ అయింది. చెస్ట్ లూజ్ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా చెస్ట్ లూజ్ ఇది ఎంత పర్ఫెక్ట్గా సెట్ అయిందంటే అసలు ఎక్కడా కూడా హెచ్చు తగ్గులు లేవు. మీరు కూడా ఇలా స్టిచ్చింగ్ చేయాలనుకుంటే మన స్టిచ్చింగ్ ఛానల్ని, విఎల్ స్టిచ్చింగ్ ఛానల్ని ఫాలో అవ్వండి. ఎప్పుడు చూస్తూ ఉంటే కనుక మీకు మంచి మంచి blouse stitching వీడియోలు, కటింగ్ వీడియోలు ఉంటాయి. అలాగే ఫ్యాషన్ బ్లౌజెస్ కూడా ఉంటాయండి. చూడండి, బ్లౌజ్ పొడవు పెంచాం కానీ రౌండ్ అయితే పెంచలేదు. చూడండి, ఇలాగా బ్లౌజ్ పొడవు మాత్రమే. ఓకే ఫ్రెండ్స్, ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను.